తాను పార్టీ మారలేదని బీఆర్ఎస్లోనే ఉన్నాను అంటూ ఆ పార్టీ Gadwal ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పోలీసుల్ని ఆశ్రయించారు. ఈ నెల పదకొండున ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేసిన ఫిర్యాదు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కొద్ది రోజుల క్రితం B R S M L A Jogulamba Gadwal town పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో తాను పార్టీ మారానని, అనుమతి లేకుండా తన ఫోటోను కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలపై ఉపయోగిస్తున్నారని పేర్కొన్నారు. తాను బీఆర్ఎస్లోనే ఉన్నాను అని, తన ప్రతిష్టకు భంగం కలిగేలా తన ఫొటోస్తో ఫ్లెక్సీలు వేసిన వారిపైన చర్యలు తీసుకోవాలని ఆయన పోలీసులు కోరారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. తాను పార్టీ మారలేదని బీఆర్ఎస్లోనే ఉన్నాను అంటూ ఆ పార్టీ Gadwal ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పోలీసుల్ని ఆశ్రయించారు. ఈ నెల పదకొండున ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేసిన ఫిర్యాదు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కొద్ది రోజుల క్రితం B R S M L A Jogulamba Gadwal town పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో తాను పార్టీ మారానని, అనుమతి లేకుండా తన ఫోటోను కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలపై ఉపయోగిస్తున్నారని పేర్కొన్నారు. తాను బీఆర్ఎస్లోనే ఉన్నాను అని, తన ప్రతిష్టకు భంగం కలిగించేలాగా తన ఫోటోలతో ఫ్లెక్సీలు వేసిన వారిపైన చర్యలు తీసుకోవాలని పోలీసులు కోరారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, చెప్పండి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల జోగులాంబ గద్వాల టౌన్ పోలీసులకు చేసిన ఫిర్యాదులో ఏమని పేర్కొన్నారు?
రైట్, ఏదైతే Gadwal ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తన ఫోటోలను కాంగ్రెస్ ఫ్లెక్సీలలో అనుమతి లేకుండా ఉపయోగించారని కూడా ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎందుకంటే ఇటీవల సుప్రీంకోర్టు కూడా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే అనర్హత వేటు వేయొచ్చనే వార్తల నేపథ్యంలో ఆయన ఈ చర్యకు దిగినట్లు కూడా తెలుస్తుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంటే ఆయన గతంలో ఏదైతే ఆ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరున అయితే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తన అనుచరులతో కలిసి హైదరాబాద్ లోని సీఎం క్యాంప్ ఆఫీస్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో అయితే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు చేరారు. అయితే అప్పట్లో కూడా గద్వాల కాంగ్రెస్ వర్గాల్లో కూడా కలకలం రేపింది. ఎందుకంటే ముఖ్యంగా గద్వాల కాంగ్రెస్ లో ఇన్ఛార్జ్ ఉన్న సరిత వర్గం ఈ చేరికపై కూడా తీవ్ర వ్యతిరేకంగా ఆ నినాదాలు చేసింది, సెల్ టవర్ లెక్కింది. ఇదంతా ఒక ఎత్తు అయితే కూడా ఏదైతే ఈ మధ్య కాలంలో ఆ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొంతమంది బీఆర్ఎస్ నాయకులంతా బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఈ విషయానికి సంబంధించి కూడా అసెంబ్లీల నియమాల ప్రకారం అంతా వాళ్ళు ఏదైనా ఎన్నికైన సభ్యుడు పార్టీ మారితే అనర్హుడిగా ప్రకటించే అధికారం స్పీకర్ కు ఉంటది. కానీ దీనికి సంబంధించి కూడా వాళ్ళు ఎక్కడ కూడా రాజీనామా చేయకుండా, గద్వాల బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా ఎక్కడ రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీనికి సంబంధించి కూడా బీఆర్ఎస్ నాయకులంతా కూడా ముందుగా హైకోర్టులో అయితే రిట్ పిటిషన్ వేశారు. రిట్ పిటిషన్ కి సంబంధించి కూడా ఈ రిట్ పిటిషన్ ద్వారా న్యాయం నేరుగా జరగాలని ప్రభుత్వ విభాగం లేదా అధికారులపై దీనికి సంబంధించి ఆదేశం డైరెక్ట్ గా చేస్తారు. అయినా కూడా ఇక్కడ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు లీవ్ పిటిషన్ కూడా వేసినట్టుగా కూడా తెలుసు. మొత్తానికైతే ఇదంతా వార్తల్లో రావడాన్ని చూసి చూసి Gadwal ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆ అతనిపై అనర్హత వేటు వస్తుందో అనే ఆలోచనలో ముందుగానే ఆయన ఈ వివాదంతో గద్వాల పోలీస్ స్టేషన్ లో అయితే ఆయన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇందు ఫ్లెక్సీల్లో నా నా పేరు ఇస్తున్నారు నాది అని చెప్పేసి నేను పార్టీ మారలేదంటూ కూడా ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. Rajeshwari.
Right, thank you Sagar.